గంజాయి తన దగ్గర ఉంచుకోలేదని ఓ యువకుడిపై అజ్జు అనే వ్యక్తి దాడి చేశాడు. అత్తాపూర్ సులేమాన్ నగర్లో ఈ దారుణం చోటు చేసుకుంది. అజ్జు చేతిలో గాయపడిన యువకుడి తలకి తీవ్ర గాయమైంది. రక్తపు మడుగులో ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకుంటున్నాడు. బాధితుడి ఫిర్యాదుతో అత్తాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
बिलाल वजह मारने की अज्जू बोल के है, उन्हें मारा। इससे पहले मेरे को एक रमजान में गांजा ला के मेरे घर पे रखाया था, पन्नी ला के रखाया था। पन्नी में तो मेरे को नहीं मालूम था। वो एक दो चार दिन के बाद घर में बोटी तो हमारे वाइफ बोले इसमें से बो आ रही, देखो क्या है बोलते। फिर मैं लेके जाके उसको दे दिया तो वो दुश्मनी रखे मेरे ऊपर, उन्हें अटैक करा। आज मेरी उसकी बात नहीं थी। उन्हें बिलाल और इमरान बोल के इन तीनों का हाथ था। इसमें अज्जू बुला के मेरे को मारा घर के पास। मैं सुलेमान नगर एम एम पहाड़ी में रहता था, अपने रमन महीद के पीछे बैक साइड में रहता है। अत्तापुर पी एस रखता था उसको। इससे पहले भी उन्हें एक दो, दो चार महीने पहले भी उन्हें केस करा हुआ था, उसके ऊपर पुलिस एक्शन लेना है। उन्हें तीनों थे केस में, अब जो केस में वहाँ तीनों थे, घर पे आके लेडीज के ऊपर अटैक करे थे उन लोग। अज्जू है मेन, उसके बाद इमरान है, उसके बाद बिलाल है, ये तीनों है साहब इन लोगों। भाई वजह मारने की अज्जू बोल के है, उन्हें मारा। इससे पहले मेरे को एक रमजान में गांजा ला के मेरे घर पे रखाया था, पन्नी ला के रखाया था। पन्नी में तो मेरे को नहीं मालूम था। वो एक दो चार दिन के बाद घर में बोटी तो हमारे वाइफ बोले इसमें से बो आ रही, देखो क्या है बोलते। फिर मैं लेके जाके उसको दे दिया तो वो दुश्मनी रखे मेरे ऊपर, उन्हें अटैक करा। आज मेरी उसकी बात नहीं थी। उन्हें बिलाल और इमरान बोल के इन तीनों का हाथ था। इसमें अज्जू बुला के मेरे को मारा घर के पास। मैं सुलेमान नगर एम एम पहाड़ी में रहता था, अपने रमन महीद के पीछे बैक साइड।
అత్తాపూర్ సులేమాన్ నగర్ లో జరిగిన ఈ దారుణానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, ప్రస్తుతం అజ్జు చేతిలో గాయపడిన యువకుడి పరిస్థితి ఏ విధంగా ఉంది, అప్డేట్స్ ఏంటి?
అత్తాపూర్ సులేమాన్ నగర్ లో దారుణం చోటు చేసుకుంది. గంజాయి తమ ఇంట్లో ఆ, పెట్టుకోవడానికి నిరాకరించిన అజ్జు అనే వ్యక్తిపై యువకుడు కూడా ఆ, దాడి చేశారు. దీంతో తలకు తీవ్రంగా గాయమైంది. అతన్ని వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా స్థానికులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే యువత గంజాయి మత్తులో పడి చెడిపోతుంది. అలాంటిది అడ్డుకోవడానికి వెళ్ళిన తనపైన ఈ యొక్క ఆ, దాడి చేశారు. అతని పరిస్థితి మాత్రం కొంత విషమంగా ఉంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు కేసు కూడా నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకొని దర్యాప్తు కూడా చేస్తున్నారు. ప్రజెంట్ ఎవరైతే ఈ యొక్క దాడికి పాల్పడ్డారో అతన్ని అదుపులోకి తీసుకొని గంజాయికి సంబంధించి దానిపైన పూర్తిగా ఆరా తీస్తున్నారు.
అలాగే పవన్, మరి దాడి చేసిన యువకుడి గురించి అక్కడ గ్రామస్తులు ఏమంటున్నారు?
అంటే ప్రస్తుతము యువకుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ డాక్టర్లు కూడా పరిస్థితి మేము ఇంకా చెప్పలేమని చెప్తున్నారు. అయితే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ కొంత క్రిటికల్ గానే ఉన్నట్టు దానికి సంబంధించి డాక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pawan.
రేపు.